ఖచ్చితంగా వంశీకి ఏమన్నా అవనండి మీ కుట్రల వల్ల వంశీ మరణమే మీ ప్రభుత్వాన్ని బలికి పోతుంది, మీ బలి తీసుకుంటుందని కూడా మీకు హెచ్చరిక జారీ చేస్తూ,
ఇటువంటి తప్పుడు ఎదవల కోసం అన్నం పెట్టిన పార్టీని కాదని తల్లి లాంటి పెద్దావిడ్ని అనరాని మాటలు మాట్లాడి ఒక తప్పుడు పార్టీలోకి చేరి తప్పుడు మాటలు మాట్లాడి జగన్మోహన్ రెడ్డి దగ్గర ఏదో మెప్పు సంపాదించాలని తప్పుడు పనులు చేసి ఈ రోజు నువ్వు చేసిన తప్పులకి శిక్ష అనుభవిస్తూ, నువ్వు చేసిన పాపాలకి శిక్ష అనుభవిస్తుంటే ఈరోజు నువ్వు జైల్లో ఉన్నావని బాధ ఇళ్లలో ఒక్కడికి కూడా లేదు. ఏం కోరుకుంటున్నాడు తెలుసా ఈడు? వంశీ మరణిస్తే అదే మీ రాజకీయానికి సమాధి, అదే మీ తెలుగుదేశం పార్టీని చంపేస్తది వంశీ మరణిస్తే. ఈరోజు నువ్వు జైల్లో నుంచి బయటికి రావాలని కోరుకోవట్లేదు ఇల్లు, నీ మరణాన్ని కోరుకుంటున్నారు, నీ చావును కోరుకుంటున్నారు. నువ్వు చచ్చిపోతే, నువ్వు మరణిస్తే నీ శవంతో రాజకీయం చేయాలని చూస్తున్నారు ఈ రాబందులంతా కలిసి. ఈరోజు జగన్మోహన్ రెడ్డికి కానీ, జగన్మోహన్ రెడ్డి దగ్గర ఉన్న ఈ చెంచాగాళ్ళకి కానీ ఎవరికి కూడా vallabhaneni vamsi గారు మీ మీద ప్రేమ లేదు, మీరు బయటికి రావాలని కోరిక లేదు, మీరు ఆరోగ్యంగా బ్రతుకుండాలని కోరిక లేదు, మీరు చచ్చిపోతే బాగుంటుంది, మీరు మరణిస్తే బాగుంటుంది, మీ మరణాన్ని అడ్డం పెట్టుకొని, మీ శవాన్ని అడ్డం పెట్టుకొని రాబందులు మాదిరి మీ శవం చుట్టూ చేరి ఆ శవంతో రాష్ట్రమంతా తిరిగి రాజకీయం చేయాలని ఒక దిక్కుమాల ఆలోచనతో ఉన్నారు వీళ్ళంతా. ఇటువంటి పనికిమాల వాళ్ళ కోసం అన్నం పెట్టిన పార్టీని కాలదన్నావు నువ్వు, తప్పుడు మాటలు మాట్లాడావు, తప్పుడు పనులు చేశావు, తప్పుడు మనుషుల దగ్గరికి చేరి తప్పుడు పనులు చేసి ఈ రోజు నువ్వు చేసిన తప్పులకి శిక్ష అనుభవిస్తున్నావు. ఇదే కర్మ సిద్ధాంతం. ఇటువంటి వెధవల కోసం ఈ రోజు నువ్వు అనుభవిస్తున్నావు. ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్న నాయకులకు గాని కార్యకర్తలు, ముఖ్యంగా ఏదైతే జగన్ని నమ్ముకున్న కార్యకర్తలందరికీ చెప్తున్నా, ఇలాంటి పనికి మాల వాళ్ళందరూ కూడా మీ బాగు కోరుకోరండి. మీరందరూ చచ్చిపోతే మీ శవాల మీద రాజకీయం చేయాలని చూస్తుంటారు వీళ్ళంతా. వైఎస్ఆర్సీపీ పార్టీలోనే ఎవరు చచ్చిపోయినా సరే ఆ శవం దగ్గరికి వెళ్లి రాబందుల్లాగా చేరి ఆ శవంతో రాజకీయం చేసి రాష్ట్రంలో ఎట్లయినా సరే మళ్ళీ జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిని చెయ్యాలని ఒక ఆలోచన తప్ప మీరు ఆరోగ్యంగా ఉండాలా, సంతోషంగా ఉండాలా, ప్రాణాలతో ఉండాలని కోరుకునే వ్యక్తుల్లో వైసీపీలో ఎవ్వరూ లేరు. వినండి, perni nani ఏం మాట్లాడుతున్నాడు, పిచ్చెక్కింది, మరణాన్ని కోరుకుంటున్నాడు. ఇటువంటి వెధవల కోసం, ఇటువంటి పనికిమాల వాళ్ళ కోసం ఆ వైఎస్ఆర్సీపీ పార్టీ జెండాలు ఎందుకయ్యా మోస్తున్నారు మీరంతా? మీ బాగు కోరుకోరు వీళ్ళంతా కూడా. అసలు వైఎస్ఆర్సీపీ పుట్టిందే ఒక రాష్ట్ర నాశనం కోసం, ప్రజల నాశనం కోసం. ఆ పార్టీ పుట్టిందే శవాల మీద. ఆయన ముఖ్యమంత్రి అయితే శవాన్ని అడ్డం పెట్టుకొని ఒక రాబందు, జగన్ అనేవాడు ఒక రాబందు. ఆ రాబందు పక్కన వీళ్ళంతా పిల్ల రాబందులు.
మీ బాగు కోరుకునే వ్యక్తులు కాదు, రాష్ట్రం బాగు కోరుకునే వ్యక్తులు కాదు. జగన్ని ముఖ్యమంత్రిని చేయాలి, రాష్ట్రాన్ని సర్వనాశనం చేయాలి, ఉన్నదంతా దోచుకోవాలి, కార్యకర్తలు ఎక్కడ పోయినా పర్లేదు, ప్రజలు ఎక్కడ చచ్చిపోయినా పర్లేదు, చచ్చిపోయిన శవాలతోటి రాజకీయం చేసుకోవాలి. అటువంటి దిక్కుమాలిన నీచ చరిత్ర, శవ చరిత్ర కలిగిన రాజకీయ నాయకులు ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ, ఈ నాయకులు. కాబట్టి కార్యకర్తలందరూ కూడా ఆలోచించండి, జగన్ లాంటి నమ్ముకుంటే అడుక్కు తిని పోవటం తప్ప మనకి బ్రతుకులకి బాగుండవు, బాగుపడరు.
జగనన్న ఒక్కటే చెప్పాడు, మనం తప్పు చేసి జైలుకు వెళ్తే అవమానంగా భావించాలి కానీ తప్పుడు కేసు వల్ల లోపలికి వెళితే బాధపడాల్సిన అవసరం లేదు.
చెప్తాడు జగనన్న, ఏదన్నా చెప్తాడు. ఎందుకంటే లోపలుంది ఆయన కాదు కదా, నేను కదా లోపలుంది. ఈరోజు ఎలా ఉండేటోను ఒకప్పుడు నేను ఖద్దరు బట్టలు, తెల్ల బట్టలు, మిలమిలలాడే బట్టలు వేసుకొని మల్లెపూ మాదిరి మెరిసేటోడిని. ఈరోజు ఎలా ఉన్నా నేను? గణేష్ సినిమాలో కోటా శ్రీనివాసరావు లాగా అయిపోయింది నా పరిస్థితి. మాట్లాడు, చేతిలో మైక్ ఉంది కాబట్టి ఏదన్నా మాట్లాడుతావు. జగనన్న చెప్పాడు, మనం తప్పు చేసి లోపలికి వెళ్తే బాధపడాలి కానీ తప్పుడు కేసులలో లోపలికి వెళ్తే బాధపడాల్సిన అవసరం లేదు అని జగనన్న చెప్పాడు అంటే చెప్తాడు. ఆయన ఏముంది, బెంగళూరులో పడుకుని ఏదన్నా చెప్తాడు. ఈరోజు జైల్లో ఉండి అనుభవిస్తుంది నేను కదా. ఈ జగన్ని నమ్ముకొని ఆ పనికి మాలిన అదో కొడాలని ఇక్కడ మాటలు నమ్మి తల్లి లాంటి పార్టీని వదిలేసి తల్లి లాంటి పెద్దావిని అవమానించి ఈరోజు మీ దరిద్రపు కొట్టు పార్టీలోకి వచ్చిన తర్వాత నాకు పట్టిన గతేంట్రా అంటే ఇది. నా రూపాన్ని చూసి నేనే భయపడే విధంగా మారిపోయా. అంత దౌర్భాగ్య పరిస్థితిలో ఉన్నా. ఇంకా ఈరోజు నీ చేతికి మైక్ ఇచ్చారు కదా, జగనన్న అది చెప్పాడు, జగనన్న ఇది చెప్పాడు అన్ను. ఒక 20 రోజులు నిన్ను లోపలెడితే, జస్ట్ 20 days నిన్ను లోపలెడితే అప్పుడు కదా ఆ బాధ ఎలా ఉంటుందో నీకు తెలిసేది. నా టోకెన్ నెంబర్ వచ్చింది, నేను లోపల ఉన్న అనుభవిస్తున్నా. అతి త్వరలో రోజక నీ టోకెన్ నెంబర్ కూడా వస్తుంది. ఈ వంశీకి ఏదైతే గతి పట్టిందో ఈరోజు దానికి మించి ఉంటావు నువ్వు. అప్పుడు మాట్లాడదు గానమ్మా.
అంటే ఆవిడ కారులో ఆవిడ కూర్చుని ఉంటే ఆ డోరు లాగి ఆవిడ్ని బయటికి లాగుతాడు. మహిళ అనేటువంటి విచక్షణ లేకుండా ఎలా పడితే అలా ప్రవర్తిస్తాడు. ఏ మన ఇంట్లో ఆడవాళ్ళు లేరా? ఇంట్లో తాడి కట్టిన ఆవిడ లేదా? జన్మనిచ్చిన ఆవిడ లేదా? తోడబుట్టిన వాళ్ళు లేరా? ఎలా పశువులాగా ప్రవర్తిస్తాం?
తప్పు తప్పు మాట్లాడకూడదు perni nani గారు. ఆవిడ కారులో నుంచి ఆవిడ్ని బయటికి లాగలేదు. ఆవిడ కారులో ఆవిడ దాచిపెట్టిన ఒక ముద్దాయిని, శ్రీకాంత్ రెడ్డి అనే ఒక ముద్దాయిని బయటికి లాగటానికి సిఐ గారు చేసిన ప్రయత్నం అది. సిఐ గారు ఆ ముద్దాయిని బయటికి లాగాలని చూస్తుంటే ఆ ముద్దాయిని కాపాడుకోవాలని మీ మాజీ మంత్రి గారు విడదల రజనీ గారు ప్రయత్నం చేస్తుంది. డ్యూటీలో భాగంగా చట్టం తన పని తను చేసుకోవాలి కాబట్టి వాళ్ళ డ్యూటీలకి అడ్డొస్తున్న ఆ ముద్దాయిని కాపాడబోతున్న ఆ విడదల రజనీ గారిని పక్కకి లాగారు అంతే. ఆవిడ కారులో నుంచి ఆవిడ బయటికి లాగల. ఈరోజు మీకు మీ ఇంట్లో ఆడలు లేరా, తల్లి లేదా, తాళి కట్టిన ఆలి లేదా, బిడ్డలు లేరా? నువ్వు మాట్లాడుతున్నావు. 2019 నుంచి 2024 వరకు నువ్వు కడుపుకు అన్నమే కదా తినింది perni nani. ఆ రోజు గుర్తుకు రాలేదా ఈ మాటలు? రాష్ట్రం కోసం, రాజధాని కోసం ఆడపడుచులు అమరావతి కోసం రోడ్డు మీద కూర్చొని నిరసనలు తెలియజేస్తుంటే, శాంతియుతంగా పోరాడుతుంటే వాళ్ళ గాజులు పగలగొట్టి చీరలు లాగి జన్మస్థానాల మీద బూటు కలతోడు తన్నించి నడి రోడ్డు మీద ఈడ్చుకుపోతుంటే ఆ రోజు గుర్తుకు రాలేదు ఈ మాటలన్నీ? ఆ రోజు ఏమైపోయినాయి మీ కళ్ళన్నీ? ఎక్కడ పెట్టారు కళ్ళు తీసుకెళ్లి? ఆ రోజు ఏమైపోయినాయి మీ గొంతులన్నీ? ఎందుకు మూగబోయాయి ఆ రోజు? విడుదల రజనీకి ఒక న్యాయమా? రాష్ట్రంలో ఉన్న సామాన్య ఆడపడుచులందరికీ ఒక న్యాయమా? ఈరోజు విచక్షణారహితంగా పోలీసు వాళ్ళు ప్రవర్తిస్తున్నారా? 2019 నుంచి 2024 వరకు ఏ విధంగా ప్రవర్తించారు? కాబట్టి నీతులు చెప్పకూడదు. చట్టం తన పని తాను చేసుకుంటూ పోతుంది. ముద్దాయిల్ని కాపాడాలని చూసిన వాళ్ళు కూడా ముద్దాయిల కిందే సమానం, గుర్తుపెట్టుకో. కాబట్టి విడదల రజనీ గారికి చెప్పు, అమ్మా ముద్దాయిలు మనం కాపాడకూడదు, మళ్ళీ మనం కూడా ముద్దాయిలమే అవుతాం, మనం నీతి వ్యాఖ్యలు చెప్పకూడదు, మనం చేసిన తప్పులకి శిక్ష అనుభవించక తప్పదు అని చెప్పి అడుగు చెప్పు.
నేను అసలు అదే అనుకుంటాను, అంటే ప్రతిపక్ష హోదా కూడా లేకుండా చేయాలని చెప్పి దేవునికి ప్రార్థన చేస్తాను. దేవునికి, దేవుడు నా మొర ఆలకించాడు.
సరిగ్గా ఏడాది క్రితం ఇదే రోజున ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు చాలా బలంగా డిసైడ్ అయ్యారు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మరొకసారి సైకో జగన్మోహన్ రెడ్డి పరిపాలన ఉండకూడదు అని. ఆ రోజు రాష్ట్ర ప్రజలే కాదు బలంగా కోరుకుంది, జగన్మోహన్ రెడ్డిని కన్న తల్లి విజయమ్మ గారు కూడా చాలా బలంగా కోరుకున్నారు. బలంగా కోరుకోవటమే కాదు, ఆ భగవంతుని కూడా ప్రార్థించారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జగన్ పార్టీ ఓడిపోవటం మాత్రమే కాదు, జగన్ కి ప్రతిపక్ష స్థానం కూడా లేకుండా పోవాలని ఆ భగవంతుని గట్టిగా కోరుకుంటున్నానని విజయమ్మ గారు కోరుకోవడం ఇప్పుడు మనం అందరం విన్నాం. ఈరోజు నిజంగా ఒక కన్న తల్లిగా కన్న కొడుకు పార్టీ ఓడిపోవాలి, కన్న కొడుకు కనీసం ప్రతిపక్ష స్థానంలో కూడా ఉండకుండా పోవాలని ఆ కన్న తల్లి కోరుకుంది అంటే ఆవిడ ఎంత తీవ్ర మనోవేదనకు గురైందన్న విషయం మనందరం కూడా అర్థం చేసుకోవాలి. రాష్ట్ర ప్రజలు ఒక్కళ్ళే కాదు బాధపడింది జగన్ పరిపాలన వల్ల, చివరికి జన్మనిచ్చిన తల్లి కూడా బాధపడింది. ఈరోజు ప్రజలు కోరిక భగవంతుడు ఆలకించాడు. అదేవిధంగా ప్రజల కోరికతో పాటు కన్న తల్లి, జన్మనిచ్చిన తల్లి విజయమ్మ గారి కోరిక ఇంకా బలంగా విన్నాడు భగవంతుడు. అందుకే జగన్ కి ప్రతిపక్ష స్థానం కూడా లేకుండా చేశాడు.
సామెత ఉంది చూడు, దూడ ఈడి దున్నపోతు ఈనింది అని అంటే దూడను కట్టేసేయండి సార్. అంటే దున్నపోతు ఏమైనా ఎలా బర్త్ ఇవ్వగలుగుతుంది? దున్నపోతు ఏమైనా ఎలా దున్నపోతు ఏమైనా ఎలా దున్నపోతు ఏమైనా ఎలా దున్నపోతు ఏమైనా ఎలా?
అది అవదమ్మా, రాదంతే. ఇంకది నో యూస్. నీ వల్ల ఎవడికి నో యూస్, నీ వల్ల నీ పార్టీకి నో యూస్, నీ కార్యకర్తలకి నో యూస్, చివరికి నీ కుటుంబానికి కూడా నీ వల్ల నో యూస్. నువ్వు ప్రెస్ మీట్లు పెట్టి కామెడీ పీస్ అవటం తప్ప నీ వల్ల no use.
Sir, ration మాఫియాని అరికట్టడం కోసమే డోర్ డెలివరీ విధానాన్ని ఆపేశామని చెప్పి ప్రభుత్వం, రేషన్ మాఫియాని అరికట్టడం కోసమే డోర్ డెలివరీ విధానాన్ని ఆపేశామని చెప్పి ప్రభుత్వం చెప్తుంది.
రమేష్
పవన్ కళ్యాణ్ గారు చెప్తున్నారు 1600 కోట్ల రూపాయల అవినీతి జరిగింది.
మెల్ల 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 మెల్లగా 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 చెప్పు, మళ్ళీ చెప్పు, మెల్లగా చెప్పు.
రేషన్ మాఫియా పెరిగిపోయింది, దాన్ని అరికట్టడం కోసమే డోర్ డెలివరీని ఆపేశాము. అదేవిధంగా.
రేషన్ బియ్యం నేను సడన్గా మాఫియా మాఫియా నాకు.
మీరు ఇంకో 100 సార్లు ఆ ప్రశ్న అడిగినా ఆయన దగ్గర సమాధానం ఉండదు. ఎందుకంటే ఆయన రాసుకున్న స్క్రిప్ట్ లో ఆ ప్రశ్న లేదు కదా. ఆ స్క్రిప్ట్ లో లేని ప్రశ్న గురించి మీరు 100 సార్లు అడిగినా సరే దానికి ఆయన దగ్గర సమాధానం ఉండదు. ఆయన రాసుకున్న స్క్రిప్ట్ ను చూసే సరిగా సమాధానం చెప్పలేడు. ఇక ఆ స్క్రిప్ట్ లో లేని ప్రశ్న గురించి మీరు అడిగితే ఆయనకి సమాధానం ఎక్కడి నుంచి తీసుకొచ్చి చెప్తాడండి? అది కాని పనమ్మ, అది అవ్వదు.
ఒరే, అన్న రూల్స్ పెడతారు, ఆయన ఫాలో అవ్వరు, కానీ మనం ఫాలో అవ్వాలి.